2025 IPL Delhi versus Gujarat మ్యాచ్లో గుజరాత్ 4 బాల్లు మిగిలి ఉండగానే 204 పరుగులు చేసి చేసి గెలిచింది. మొదట గుజరాత్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కి వచ్చిన ఢిల్లీ ఓపెనర్స్లో అభిషేక్ పురాల్ 18, కరుణ్ నాయర్ 31 పరుగులు చేసి అవుట్ అయ్యారు. అలాగే కేఎల్ రాహుల్ 28 పరుగులు చేశాడు. నాలుగో వికెట్కు అక్షర్ పటేల్, స్టబ్స్ కలిసి 53 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. అక్షర్ పటేల్ 39, స్టబ్స్ 31 పరుగులు చేసి అవుట్ అయ్యారు. అలాగే విప్రాజ్ నిగమ్ డక్అవుట్ అయ్యాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన ఫెరైరా ఒక పరుగు చేశాడు. చివర్లో అశుతోష్ శర్మ 19 బంతుల్లో 37 పరుగులు చేశాడు. దీంతో ఢిల్లీ 20 ఓవర్లు ముగిసేసరికి 8 వికెట్ల నష్టానికి 203 పరుగులు చేసింది. గుజరాత్ బౌలింగ్లో ప్రసిద్ధ్ కృష్ణ 4 వికెట్లు, ఇషాంత్ శర్మ, సాయి కిషోర్, సిరాజ్, అర్షద్ ఖాన్ చెరో వికెట్ తీశారు. 204 పరుగుల టార్గెట్ను చేసి చేయడానికి వచ్చిన గుజరాత్ ఓపెనర్స్లో గిల్ 7 పరుగులకి అవుట్ అయ్యాడు. రెండో వికెట్కు సాయి సుదర్శన్, బట్లర్ కలిసి 60 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. సాయి సుదర్శన్ 36 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మూడో వికెట్కు బట్లర్, రూథర్ఫోర్డ్ కలిసి 119 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. రూథర్ఫోర్డ్ 43 పరుగులు చేసి అవుట్ అవ్వగా బట్లర్ మాత్రం 54 బంతుల్లో 97 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. చివరిలో రాహుల్ టెవాటియా, బట్లర్ కలిసి మ్యాచ్ను ఫినిష్ చేశారు. దీంతో గుజరాత్ ఇంకా 4 బాల్లు మిగిలి ఉండగానే మ్యాచ్ను గెలిచారు. ఢిల్లీ బౌలింగ్ విషయానికి వస్తే ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్ చెరో వికెట్ తీశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.